Rules of uh, Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly. Chapter 5 Law When the House assembles under Article 175 176 of the Constitution, every member shall maintain the dignity and solemnity of the occasion before, during, or after the Governor's address and shall not obstruct or interrupt the address in any manner. Maintenance of dignity and solemnity at Governor's address. స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ ద సౌస్ హ్యాస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరు కానీ అడుగుతూ ఉంటాను సరే అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినాయి ఇది కేసులు పడవనండి ఇక్కడ ఏమి కొట్టుకో ఇది నేను చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఇది ఒక ఇన్క్లూజిటివ్నెస్ నాకు పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవేంటిలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్స్ ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతుంది వి వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్ట్ జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళంలో చూడగలరా